నమస్తే, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి తెలంగాణ వ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికల వేడి రాజుకుంటా ఉంది. దీంట్లో అత్యంత ఆసక్తికరంగా ఈసారి సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో కూడా ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం మనం చూస్తున్నట్టయితే ఒకసారి ఎవరి వైపు గెలుపున్నది, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక గేమ్ చేంజర్గా బరిలోకి దిగినటువంటి పజ్జన వైపా, లేకపోతే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy వైపా, లేకపోతే కాంగ్రెస్ మొన్నటిదాకా బీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్ వైపా, ఈ మూడు కీలకమైన స్తంభాలాట మధ్యలో అసలు గెలుపు ఎవరిది, నిజానికి అసలు సికింద్రాబాద్ ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, సికింద్రాబాద్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఈ ఏడు నియోజకవర్గాల్లో ఎవరిది ఎక్కువ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు అనే దానికి సంబంధించి మనం మాట్లాడేది ప్రస్తుతం గ్రౌండ్ రిపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం అంబర్పేట ప్రాంతానికి వచ్చినాం. అంబర్పేట ప్రాంతంలో అసలు ఏ పార్టీ వైపు ఉన్నారు ప్రజలందరూ కూడా, లేకపోతే ఎవరి వైపు ఓట్లేస్తే మా నియోజకవర్గాలు బాగుపడతాయి, లేకపోతే మా గొంతుకను పార్లమెంట్ వైపు వినిపిస్తారు అనే దాని మీద కూడా మాట్లాడేది మొత్తం చాలా మంది ఇక్కడ ప్రజలైతే ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఎవరి వైపు ఈసారి గెలిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అంబర్పేట ప్రజానికం ఏమనుకుంటారో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కొంతమంది అయితే మనతో పాటు ఉన్నారు, కొంతమంది యువకులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు యాదగిరి,
యాదగిరి. ఏం చేస్తున్నారా మీరు?
నేను sales man, private employee.
Sales man, private employee. Okay, తెలుసు కదా మళ్ళీ parliament elections వస్తూ ఉన్నాయి ఒక నాలుగు నెలల గ్యాప్లోనే.
Okay,
ఏమంటారు అన్న జనాలు ఇక్కడ
ఇక్కడైతే ఇక్కడైతే బీఆర్ఎస్ ఇస్తుంది అంబర్పేట.
అంబర్పేటలో? అదేం చేస్తున్నారు?
అంటే మాకు ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కదా,
మరి ఇదివరకు కూడా మీ ఎమ్మెల్యే కిషన్ కుమార్ kishan reddy కూడా ఉన్నాడు కదా?
ఆయన పదిహేను సంవత్సరాల క్రితం, ఇప్పుడు మాకు కాలేరు వెంకటేష్.
అవునా? మీ కాలేరు వెంకటేష్. ఎట్లా మరి మీ మూడు స్తంభాల ఆటలో ఎవరి వైపు ఉన్నారు ప్రజలందరూ?
అంటే మాకంటే ఇక మిగతా తెలియదు, ఇక్కడ అంబర్పేట సైడ్ మాత్రం కాలేరు వెంకటేష్ పక్క.
కాలేరు వెంకటేష్. ఎవరు చేస్తున్నారు మరి ఎంపీగా మీకు పోటీ?
మాకు ఇక్కడ kishan reddy గారు, ఈయన పద్మారావు గారు,
ఎవరు గెలుస్తారు మరి?
ఇట్లా మా అంటే మా ఇప్పుడైతే మాకు పద్మారావు గారు అని.
పద్మారావు గారు అనిపిస్తుంది. అంటే మామూలుగా ఏంటంటే ఇప్పుడు సడన్గా అప్పటిదాకా ఇదే పార్టీలో ఉన్న వాళ్ళు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు, అక్కడ నుంచి ఎంపీ సీట్లు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఏమున్నా కూడా ఆహా నియోజకవర్గం వారిగా చూస్తే ఏంటంటే మాకు ఎమ్మెల్యే మాకు మెయిన్, ఆయన ఇంతకుముందు కూడా చేసిండు కాబట్టి మాకు ప్రతిదీ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ లైట్స్ కానీ కేర్ఫుల్గా ఉంటారు, వస్తారు.
మెయిన్. అవును. ఏదో మరి మీ ఎమ్మెల్యే పార్టీ మారుతుందని చెప్పేసి ఏదో అది వినిపిస్తుంది, నమ్ముతారా జనాలు?
ఇక అది ఆయన మారేది ఉంటే అప్పుడే మారుతుండే కదా, ఇప్పుడు ఇంత రిస్క్ తీసుకొని ఇప్పుడు ఇదంతా చేయడు కదా, మారేది ఉంటే అప్పుడే మారుతుండే.
అంతేనా? ఇదంతా చేయడు. ఓకే, నిజంగా చెప్పండి, ఎవరు గెలిస్తే మీ నియోజకవర్గం అయితే మీ అంబర్పేట మంచిగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు మాకు మెయిన్ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఆయనకు సపోర్టింగ్ ఎవరు ఉండాలి ఎంపీ అంటే ఆయనకు సంబంధించిన వాళ్ళే ఉండాలి ఇప్పుడు ఎక్స్ వచ్చారనుకోండి సపోర్టింగ్ ఉండదు కదా.
ఉండాలి. అవును, ఇప్పుడు ఇదే నియోజకవర్గం నుంచి ఇదే పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఇప్పుడు గెలిచిన kishan reddy బీజేపీ అధ్యక్షుడు ఉన్నారు, ఆయన సెంట్రల్ మినిస్టర్ కూడా చేసిండు, ఎందుకు ఆయన ఎందుకు గెలవకూడదు?
ఆయన ఎందుకు గెలవకూడదు అని కాదు, ఇప్పుడు ఆయనకు ఉండొచ్చు ఛాన్స్. మాకు దగ్గర ఎవరు, మాకు వెంకటేష్ గారు మాకు నియర్ బై ఉంటారు. అయితే ఆయనకు సపోర్టివ్గా ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఎంపీ ఆయన ఆయనకు సంబంధించిన ఉన్నారనుకోండి పనులు తొందరగా అవుతాయి.
తొందరగా అవుతాయి. ఓకే, మీరేమనుకుంటున్నారు బ్రదర్ ఒకసారి చెప్పండి. మీరేమనుకుంటున్నారు?
చెప్పండి.
ఎట్లా ఉంది మరి మొత్తానికి పార్లమెంట్, సికింద్రాబాద్ పార్లమెంట్లో ఎవరిది హూపు, ఎవరిది జోరు?
సికింద్రాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్లో అయితే ఇప్పుడు ముగ్గురు పోటీ చేస్తున్నారు మన kishan reddy గారు, padmarao goud గారు, మరియు దానం నాగేందర్ గారు, మూడు పార్టీలు. ఒకటైతే కాంగ్రెస్ అయితే అసలు ఇక్కడ పేరే లేదు.
నిల్లు లేదు మొత్తం.
kishan reddy గారికి బీఆర్ఎస్కే ఉంది ఇక్కడ.
ఎందుకు ఇంత పెద్ద అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్లే దొరకకపోయినా?
ఎవరు దొరకకనే ఆ పార్టీలకి వెళ్ళి తీసుకున్నారు వాళ్ళు.
మరి ఇదే పార్టీలో ఉన్నాడు ఆయన, పదేళ్ల పాటు ఎమ్మెల్యేగా పనిచేసిండ్రు, ఇప్పుడు అర్జెంట్ ఎందుకు పోవాల్సి వచ్చింది దానం నాగేందర్ గారు?
ఇక వేరే గత్యంతరం లేదు వారికి, ఎవరైనా డబ్బులు పెట్టేటోళ్ళు కావాలి.
అంటే కాంగ్రెస్ పార్టీ తీసుకుపోయిందా లేకపోతే ఈయన పోయిందా?
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళింది. ఇంతకుముందు సిట్టింగ్ అంజన్ కుమార్ యాదవ్ గారు ఉండే, వాళ్ళ అబ్బాయికి ఏదో ఇచ్చారు పోస్టు, ఆయన కూల్ అయిపోయింది.
తీసుకెళ్ళి ఉండే
ఆయన
అదే ఎందుకు ఆయననే లోక్సభలో పెట్టొచ్చు మరి?
ఇక ఆయన టఫ్ ఇస్తాడు అనుకున్నారు, లేకుంటే ఆయన గెలుస్తాడు అనుకున్నారు మరి అక్కడ.
అంతేనా? ఎట్లా ఉండబోతుందన్న మరి పార్లమెంట్ నియోజకవర్గంలో సికింద్రాబాద్లో ఏమంటారు జనాలు?
పద్మారావు గారు మాస్ లీడర్, ఆయన గల్లీ గల్లీ లోకల్ వాళ్ళు ఎవరు ఏందని తెలుసు వాళ్ళకు.
అవును
కిందికి వెళ్ళి వచ్చిన క్యాండిడేట్ ఆయన.
అవును
సికింద్రాబాద్లో ఆయన తెలుసు ఆయన గురించి.
అవును
అంబర్పేటలో ఆయనకు సపోర్ట్గా ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెంకటేష్, కాలేరు వెంకటేష్ గారు, వారు కూడా గట్టిగా గెలవాలి, గెలిస్తే నాలాగానే ఆయన కూడా కొంచెం నాకు సపోర్ట్ ఉంటుంది ఢిల్లీ లెవెల్లో అనుకుంటున్నారు.
ఉన్నారు అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఇదే అంటున్నాను, ప్రజలు ఏమంటున్నారు? కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి?
కేంద్రంలో బీజేపీ అంటే కేంద్రం చూస్తే కేంద్రం చూస్తాను. ఇక్కడ ఇంతకుముందుకు మూడు పర్యాలు ఎమ్మెల్యే చేసిన kishan reddy గారు వారు ఏం చేశారో మాకు తెలుసు ఇక్కడ.
తెలుసు. అవును.
మళ్ళీ ఎంపీ అయ్యి ఇక్కడ అంబర్పేటకు వచ్చి ఏ గల్లీ తిరిగాడో కూడా తెలుసు మాకు. అదే ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు రెండుసార్లు గెలిచారు. సందు సందు తిరిగి ఎన్ని పనులు చేసారో డెవలప్మెంట్ కనిపిస్తుంది మాకు.
అవును. ఎట్లా ఉంది మరి అక్షంతలు వచ్చినాయా మీకు?
మేము అక్షంతలు డివిజన్ వైజ్ ఇంటింటికి పంపించారు. అది రాములవారి అక్షంతలు కాబట్టి ఎవరైనా తీసుకుంటారు.
పంపించు.
అది పార్టీ అక్షంతలు అయితే అనుకోలేదు మేము, అది దేవుని అక్షంతలు అనుకున్నాం మేము.
అంతేనా? బొట్టు బిల్లలు
బొట్టు బిళ్ళలు కూడా ఇక చెప్తున్నాం కదా, దేవ దేవ దేవభక్తి అంతే అందరిది.
అందరిది
ఇక వాళ్ళు సొంతంగా మా రా మా రాముడు మా బీజేపీ రాముడు అంటే మేమేం చేయలేము. అందరం మొక్కుతాం, అందరం బొట్లు పెడతాం.
ఏం చేయడం అంతే. అదే అంటున్నారు. ఇప్పుడు పోలరైజేషన్ ఎట్లా అంటే ఏదో రాములవారి గుడి కట్టినాము మాకు ఓట్లు వేయాలి, ఇప్పుడు హిందూ అనేటోళ్ళు మాకు ఓట్లు వేయాలి, ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకున్నారు మాకు ఓట్లు వేయాలని చెప్పేసి ఒకటి తీసుకొని వస్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
రాముడు అనేటోడు ఇప్పుడు కాదన్న వచ్చింది, బీజేపీ పార్టీ వచ్చినాక రాలే రాముడు.
అవును
యుగాంతం కలియుగం ఎప్పటి నుంచో ఉన్నది రాముని.
అవును
బీజేపీలో కొత్తగా తీసుకొచ్చి రాముని తీసుకురాలే ఇక్కడ.
అవును
రాముని మొక్కిన మా తాత ముత్తాతలు కూడా ఉన్నారు, అంతా చూసిన వాళ్ళు కూడా ఉన్నారు మన తెలంగాణలో.
అంతే.
ఆయన వనవాసం వచ్చినప్పుడు కూడా అప్పుడు బీజేపీ పార్టీ ఎక్కడ లేదు కదా.
అవును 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 ఇదే అన్న ఇప్పుడు చాలా వరకు అంటే ఉంటుంది అంబర్పేట అనేది ఇప్పుడున్న ఎవరైతే కేంద్ర మంత్రి ఇప్పుడున్న బరిలోకి దిగుతున్న kishan reddy వాళ్ళ సొంత నియోజకవర్గమే ఉండే.
వాళ్ళు
ఆ తర్వాత ఆయన ఇక్కడ ఓడిపోయిండు, ఆ తర్వాత ఎంపీ అయ్యిండు, ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యిండు. ఈ మంత్రి అయిన కాలంలో మీ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధి అయితేనేంది, లేకపోతే మీ అంబర్పేటకైనా ఆయన చేసిన ఒక గొప్ప పని ఏముందో అది చెప్పండి.
మా దగ్గర అంబర్పేటలో అయితే మేమైతే చూడలేదు ఎంపీ అయినాక ఏదో తీసుకురాగా.
అదే మరి ఏం చెప్తున్నాడు?
ఉన్న ఫ్లైఓవర్ అయితే పెండింగే పడ్డది. అది చైనబర్ ఫ్లైఓవర్ అయితే పెండింగే పడ్డది, మీకు అది తెలుసు.
అవును, అది చాలా ఇబ్బంది సఫర్ అవుతుంది. అవును, ఎప్పుడన్నా మాట్లాడండి దాని గురించి కనీసం కూడా.
అది ఆయన ఆయన తీసుకొచ్చి ఎప్పుడు మాట్లాడలే.
అది అంటే ఇప్పుడు జనాల దగ్గర ఓట్లు ఏమని అడుగుతున్నారు వచ్చి?
రాముడిని పెట్టాము మేము, హిందువులు మీరు మాకు వేయాల్సిందే, అంతేగాని మేము లైట్లు వేయించాము, రోడ్ వేయించాము, డ్రైనేజ్ వేయించాము, ప్లస్ ఇంకో సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాము, ఇంకోరికి వేసాము, అట్లాంటి లేవు.
అదే ఫ్లైఓవర్ చేసి
అది ఓన్లీ రాముడు దేవుడు, దేవుడు దేవుడే అందరికీ.
లేదు. మరి అట్లయితే ఎట్లా ప్రజలు పిచ్చోళ్ళు కాదు కదా.
దేవుని చూసి ఓట్లు వాడే కదా, పార్టీ ఉన్నది, ఎజెండా అది వాళ్ళకు.
ఓకే రైట్, ఇప్పుడు గేమ్ చేంజర్ సడన్గా ఇప్పుడు పద్దెనిమిది మళ్ళీ ఉన్నదాకా సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నాయని ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. ఎట్లా ఉండబోతుంది ఆయన?
ఆయనకి ఇప్పుడు పరీక్షనే ఇది. అప్పుడు ఎవరు పోటీ లేరు. ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు శ్రీనివాస్ యాదవ్ కుమార్ నిలబెట్టారు. అదే రోజు పజ్జన్న నిలబెడితే భారీ మెజార్టీతో వచ్చేస్తుండే అప్పుడు పజ్జన్న.
అప్పుడే
అప్పుడే అది లేట్ అయిపోయింది, అది అప్పుడే నిలబడితే అయిపోతుండే.
లేట్ అయిపోయింది. అదే ఈసారి ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు దిగిండు, టఫే ఉంటుంది. kishan reddy గారు కూడా కొంచెం భయం ఉన్నది ఉన్నది ఉన్నది
ఉన్నదా లోపల లోపల భయం ఉంటుంది. ప్రజలు నిలవడమే కొంచెం గేమ్ చేంజర్ అనేది అన్న కాడికి వస్తుంది.
గేమ్ చేంజ్ అయింది అని అయిపోయింది. మాస్ లీడర్ అయినా మచ్చలేని వ్యక్తి
ఏంది పరిస్థితి మరి? దాస మరి దానం నాగేందర్ పరిస్థితి
దానం నాగేందర్ గారు ఇక్కడ అసలు పేరు లేదు ఇప్పుడు ప్రస్తుతం రాలేదు.
చేస్తుండే ఇప్పుడు ప్రచారం నడుస్తుందా?
లోకల్ కాంగ్రెస్ లీడర్లు నాయకులు ఉన్న వాళ్ళు తిరుగుతున్నారు అంతే. ఇక ఆ క్యాండిడేట్ అయితే గల్లీగా ఏం తిరగలేదు ఇంతవరకు, పాపం ఇప్పటి వరకు తెలియదు.
అంతే, తిరగలే అంతే. ఏమని చెప్తాడు? నేను ఎందుకు పార్టీ మారినా, లేకపోతే నాకు కాంగ్రెస్ ఓటేయాలని చెప్పేసి ఏమని చెప్తాడు?
ఇక మాకు సమాధానం చెప్పేంత లేదు ఆయనకు.
లేదు.
మాకు ఆల్రెడీ కాలేరు వెంకటేష్ ఎమ్మెల్యే గారు స్టిల్ స్టాండర్డ్ ఉండిపోయింది ఇక్కడ.
అవును.
ఏ సందువైనా ఎవరైనా వాళ్ళ కార్యకర్తలకు కానీ పబ్లిక్కి కానీ జనాలు ఏమున్నా కూడా అతను పిలవంగానే వస్తాడు.
అంతే, పిలవగానే వస్తారు. అంటే last and end of the day నేను ఏమంటున్నా అంటే ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ అనేది ఇప్పుడు ఎట్లా అంటే ఒక different type type of cultures ఉంటారు ఇక్కడ. వేరియస్ జైన్లు ఉంటారు, తర్వాత మార్వాడీలు ఉంటారు, రకరకాలు ఉంటారు ఇక్కడ. అంటే మళ్ళీ ఈ పోలరైజేషన్ జరగదా?
అన్ని వర్గాలకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని వర్గాలను ఆదుకున్నది. అది వీళ్ళు జైను, వీళ్ళు హిందువు, వీళ్ళు అది అని చెప్పి దూరం పెట్టలేదు.
ఆదుకున్నది దూరం పెట్టాలి.
క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ప్లస్ హిందువులు అందరినీ దగ్గర తీసుకొని వేసుకున్నారు వాళ్ళు.
అవును, అంతే.
వాళ్ళ మనసులో ఉంటే చాలు అది ఇప్పుడు చూపిస్తారు వాళ్ళు.
ఇప్పుడు చూపిస్తారు. ఎట్లా అనిపిస్తున్నారా? నాలుగు నెలలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఏమనుకుంటారు నగర ప్రజలు?
ఎక్కడ పోయినా ఆరు గ్యారంటీలు అవి. ఆరు గ్యారంటీలలో ఉన్న బస్సు ఎక్కినా కూడా ఆ లేడీసే తిట్టుకుంటున్నారు, మాకు ఎందుకు ఇస్తున్నారు ఈ బస్సు ఫ్రీ అని.
అదే ఇక మీరు వద్దా మరి బస్సు ఫ్రీ?
వాళ్ళే అంటున్నారు మాకెందుకు ఇస్తున్నారు ఫ్రీగా, మేము అడిగామా?
ఓకే,
మేము అడగలేదే బస్సు ఫ్రీ అని.
మరి ఎందుకు ఇట్లా?
రెండు వేల ఐదు వందలు వేస్తున్నారు మహిళలకు. ఆ రెండు వేల ఐదు వందలు ఇంతవరకు పడలేదు,
ఆల్రెడీ రాహుల్ గాంధీ చెప్తుంది ఆల్రెడీ మేము వేస్తున్నాం అని చెప్పేసి.
ఇంతవరకు ఏ మహిళకు రాలేదు. మరి మా ఇంట్లో కూడా మహిళలు ఉంటారు అంటే ఆల్ ఓవర్ ఈక్వల్ కదా, రాష్ట్రంలో వేస్తే అందరు మహిళలకు రావాలి అది.
అవును అవును
మరి కాంగ్రెస్ మహిళలకు వేసిరా?
అవును, అంతే. ఎట్లా ఉంది మరి మొత్తానికంటే? మార్పు మార్పు అన్నారు, ప్రజా ప్రభుత్వం అన్నారు, అదంతా అట్లా కనిపిస్తుందా?
కనబడట్లేదు అది. ఇంకా ఇక ఏమంటారంటే దాన్ని ఇక కుక్కలు జిమ్మిని ఇసరాకులకే వేసుకుంటున్నారు వాళ్ళు.
ఏమనిపిస్తుంది? అవుతుంది అంతే.
అందుకే మళ్ళీ kcr గారు కావాలి మాకు, kcr గారు వస్తేనే బాగుంటుంది అని చెప్పేసి డిసైడ్ అయ్యి జనాలు ఇప్పుడు డిసైడ్ అయ్యి రెడీగా ఉన్నారు, రెడీగా ఉన్నారు.
ఉమ్. రెడీగా ఉన్నారు ఇక.
ఇక
ఇక మొత్తానికి అయితే రేపు రేపు ఏంటి మీటర్ నొక్కాలంతే.
మొత్తాలంతే.
రైట్ అన్న, thank you.